Welcome to N S R T V news. Uppal నియోజకవర్గంలో పర్యటించిన రాష్ట్ర పరిశ్రమలు మరియు IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, తెలంగాణ ప్రభుత్వ చీఫ్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి పర్యటించి సర్కిల్ రెండులోని తొమ్మిది, పది వార్డులలో నిరామంతాపూర్, ఇందిరానగర్, లక్ష్మారెడ్డి కాలనీ, స్వరూప్ నగర్, పద్మావతి కాలనీలో, సత్యానగర్, భరత్ నగర్ తదితర ప్రాంతాల్లో రూ. నలభై ఒకటి కోట్ల ఇరవై లక్షల అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టిన మంత్రి శ్రీధర్ బాబు, ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి. ఈ కార్యక్రమంలో మేయర్ గద్వాల విజయలక్ష్మి, డిప్యూటీ మేయర్ శ్రీలత రెడ్డి, జిల్లా కలెక్టర్ గౌతమ్, చిలుక నగర్ డివిజన్ కార్పొరేటర్ గీత ప్రవీణ్ ముదిరాజ్, మల్లాపూర్ డివిజన్ కార్పొరేటర్ దేవేందర్ రెడ్డి, మీర్ పేట housing board division corporator Prabhudas, Nacharam division corporator శాంతి సాయి జెన్ శేఖర్, రాం మంతపూర్ డివిజన్ కార్పొరేటర్ బండారు శ్రీవాణి వెంకట్రావు, ఉప్పల్ కార్పొరేటర్ రజిత రెడ్డి, BRS party ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
స్లో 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 అన్నను ముంగట రాని. నరేష్ అన్న జర మెల్లగా రా, అన్న ముంగట రాని. అందుకే చెప్తున్నా జర మెల్లగా రా.
బబ్లు అని తీసుకో.
సిస్టమ్ స్టాప్ చేయలేం, వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
జూమ్ పెట్టి తీరా.
మూడైతే పోతే కడమదైతే చేయాలి కదా, ఏదో క్లియర్ చేయాలి కదా. అట్లా ఉంటే ఉంటుంది, లేకుండా ఉంటుంది ఆఫీస్.
अरे आपको लेके जाते रे भैया, आप लोग सबको लेके जाते साहब का टाइम लेके कलेक्टर साहब का लेके जाके
अगर नहीं हो रहा है तो हाँ నెవర్ స్టాప్. చెప్తున్నాను కదా, ఆల్రెడీ నోటిఫికేషన్ అయ్యాక రిజిస్ట్రేషన్ ఎందుకు ఆపుతారు? ఆపరు. ఓకే, ఆపినారంటే నాకు చూపించండి, ఎన్ని కాపీలు నేను మాట్లాడతాను, సబ్ రిజిస్ట్రార్తో కావాలంటే మళ్ళీ కూడా అవసరం లేదు. That is not denotification అయిపోయాక చేస్తాం కంపల్సరీ, రిజిస్ట్రేషన్ చేస్తాం.
రైట్, ఓపెన్ చేస్తావా?
అరే ఎందుకు చెప్తున్నావు అన్న? అన్న పిలుస్తున్నాడికి నువ్వేమో నువ్వు ఉంటే ఎందుకు?
ఒకవేళ అది దొరకకపోతే ఏం చేయాలి ఇప్పుడు నెక్స్ట్? సరేనా?
ఇన్ఛార్జ్ ఉండే ఆ రోజు కూడా మేము ఎప్పుడు అడిగినా స్పందించేవాడు, ఏ పని అడిగినా కూడా ఏది కూడా నో అనలేదు. నేను తమరు మా మీద దయ ఉంచినందుకు చాలా సంతోషం సార్, ఈ అన్ని వర్క్స్ ఇచ్చినందుకు. ముంగట కూడా ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే కూడా తమరు సాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఏదైతే బగాయత్లో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి సార్ మొత్తం కూడా, దయచేసి జిహెచ్ఎంసీకి ఒక్క రూపాయి రావడం లేదు సార్. అక్కడ అంతా ఇల్లీగల్ వచ్చి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. అంటే నేను అంతకంటే నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే తమరు మీరు ఎంక్వైరీ చేయండి సార్. అది జిహెచ్ఎంసీలోకి తీసుకొస్తే బాగుంటుందని. అలాగనే సార్ టెంపుల్స్ అన్ని చిన్న చిన్న టెంపుల్స్ సార్. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. బ్రాహ్మణ్స్ వాళ్ళు డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళ సంది వాళ్ళ సొంత ల్యాండ్ల కట్టుకొని ఉన్నారు. అంత జనాలు వేల మంది పోతారు. దాన్ని గవర్నమెంట్ ఏదో చేస్తా అని చెప్పి తిరుగుతా ఉన్నారు సార్. దయచేసి ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్ మాత్రం తీసుకొస్తే కోరుకుంటున్నాను. అలాగనే మాకు సంబంధించిన ఏదైతే డ్రింకింగ్ వాటర్ కానీ, డ్రైన్స్ కానీ, రోడ్స్ కానీ, చిన్న చిన్న ఏమైనా ఉన్నా కూడా తమరు ఎట్లైనా సాయం చేస్తారు, సాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
అందరికి కావాల్సిన అంశం ఇది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ మూసీ నది ప్రక్షాళనకు సంబంధించి మేము స్పష్టంగా అనేక సందర్భాల్లో చెప్తా ఉన్నాం, పేదవాడికి ఇబ్బంది జరగకుండా మూసీ నది పరిహారక ప్రాంతాల్లో ఉంటున్న ఆ ప్రాంతవాసులకు త్రాగునీరు, స్వచ్ఛమైన గాలిని అందియాలనే ఒక ప్రధానమైన లక్ష్యంతో ముందుకు పోతామని. ఇబ్బందులు ఆ ప్రాంతవాసులకు ఎవరికైనా ఇబ్బంది జరిగితే బాధ్యతగా వారి సమస్యలను పరిష్కారం చేస్తాం, వెనుకాడబోం.
రెండో అంశం, నాకు మా పరమేశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు ఈ ప్రాంతానికి సంబంధించి ఈ ప్రాంతం నుంచి అనేక మంది వేలాది మంది ప్రతిరోజు అటు నల్గొండకు, వరంగల్కి ఆ ప్రాంతాలకు వెళ్ళే ప్రజానికానికి, లేకుంటే ఈ ప్రాంతంలో ఉంటున్న ఈ ప్రాంతవాసులకి చాలా సంవత్సరాలుగా ఆ బ్రిడ్జి నిర్మాణ కార్యక్రమాలు ఆగిపోయి ఉన్నాయి. దాన్ని వెనువెంటనే చేపట్టి పూర్తి స్థాయిలో చేయాలని కోరిండ్రు. మొన్న ఈ మధ్యలో మా మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కూడా వారు కలిసినప్పుడు ఏదైతే కాంట్రాక్ట్ పరం కాంట్రాక్టర్ పరంగా ఉన్న ఇబ్బందిని పరిష్కారం చేస్తూ యుద్ధ ప్రతిపాదికన సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ, అదేవిధంగా ఈరోజు యువతకు సంబంధించి ఒక ప్రధానమైన కార్యాచరణ తీసుకొని, ఎందుకంటే సిటీకి సంబంధించిన అంశం విషయంలో చాలా మంది ఇక్కడికి ఉపాధి గురించి వస్తూ ఉన్నారు. చదువుకున్న వారు ఉంటారు, graduate life, post graduate life, engineering చదువుకొని ఈ విద్య డిగ్రీలు చదువుకున్న వారికి ఈరోజు మేము ఒక యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేయడం దేశవ్యాప్తంగా మొట్టమొదటి రాష్ట్రం ప్రభుత్వ పరంగా ఒక యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేసుకొని యువత భవిష్యత్తు గురించి, వారి బంగారు భవిష్యత్తుకి ఒక నాంది పలకాలే, బాటలు వేయాలి అనే ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. నేను ఇక్కడ ఉన్న యువతరానికి కూడా సంబంధించి చెప్తా ఉన్నాను, ప్రాంతానికి సంబంధించి కూడా ఒక నైపుణ్య కేంద్రాన్ని ఏర్పాటు చేసే క్రమంలో పెద్దలందరితో మాట్లాడి ఈ ప్రాంత వాసులకు కూడా మరి ప్రధానమైన ఒక కార్యాచరణ తీసుకోవాలని మిత్రులు మా కార్పొరేటర్ గారు అనేక సందర్భాల్లో కోరి తప్పకుండా ఈ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తామని మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను. ఈ సిటీకి సంబంధించిన డెవలప్మెంట్ విషయంలో సూక్ష్మంగా ఆలోచన చేసి ముందుకు నడుస్తాం. ఏం చేయాలి? నిధుల కొరతకు సంబంధించి ప్రధానమైన బాధ్యత ఆ ప్రభుత్వం సంబంధించిన పెద్దలు అందరూ కూడా బాధ్యత వహించాలి. గ్రేటర్ హైదరాబాద్ సంబంధించి ఈరోజు చెప్తా ఉన్నా, ఒక రూపాయి లేకుండా గ్రేటర్ హైదరాబాద్ నడిపించారు, రూపాయి లేదు అక్కడ, నిధులు లేకుండా గ్రేటర్ హైదరాబాద్ నడిపించే కార్యక్రమం కార్యాచరణ తీసుకున్నారు.
ఏ విధంగా చేయాలో ఒక స్పష్టతతో, ఒక డిసిప్లిన్ గా తీసుకుపోయాలో కార్యాచరణ మొదలు పెడతా ఉంటే, మొదలు పెట్టకుండా మొత్తం అంటే అసలు ఎక్కడి నుంచి వస్తుంది అది? నిందలేసుకొని నిందలేసి మీరు కట్టుకోండి అంటే ఏందన్నట్టు. బాధ్యత గల వ్యక్తులు బాధ్యతతో ముందుకు నడిచే ఒక కార్యాచరణ తీసుకోవాలి. మా ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాలు మీరు సలహాలు ఇవ్వండి అయ్యా, ఎవరు స్లోగన్స్ వాళ్ళు ఇచ్చిండ్రు పోయిండ్రు, డీసెంట్గా వారు వచ్చిండ్రు మాట్లాడిండ్రు పోయిండ్రు. మా మా కార్పొరేటర్ సోదరుమని కొన్ని సమస్యలు చెప్పిండ్రు, వారు కొన్ని సమస్యలు చెప్పిండ్రు. ఆఖరికి లక్ష్యం అభివృద్ధి చేయాలని దాంతో డెఫినెట్లీ మాకు వీలున్నంత వరకు మా శాయశక్తిలో కృషి చేస్తాం.